హలో అండి అందరికీ. చాలా మంది అత్తలు కోడలు కడుపుతో ఉన్నప్పుడు ఈ పనులు ఆ పనులు చెయ్యకు అని కూడా చెప్పరు. కనీసం బరువులు ఎందుకు ఎత్తడం అని కూడా అనరు. వాళ్ళ నోటి చేతనైన కాడికి నువ్వే మెల్లమెల్ల చేసుకో, నా బిడ్డనైతే మంచిగా శంగు మనిషి చిటుక్కుని అన్ని పనులు చేసుకుంటే మంచిగా ఉండేది, నువ్వైతేనే ఇట్లా గుసరు గుసరు చేస్తున్నావు, పనులు చేసుకోవచ్చు, ఎంత పని చేస్తే అంత హెల్తీగా ఉంటారు, చేసుకోవాలి.
నీకు
మా అప్పటి రోజుల్లో మేమైతే అట్లా లేము అని అంటారు. ఇంకా మీ రోజులలో ఉన్న ఫుడ్ వేరు, మా రోజులలో ఉన్న ఫుడ్ వేరు, మీ రోజులలో ఉన్న ప్రాబ్లమ్స్ వేరు, ఈ రోజులలో ఉన్న ప్రాబ్లమ్స్ వేరు. అంతే రోజు ఎలాగో మనం చేసే పనులు హెల్ప్ చేయకపోయినా కనీసం ఆ టైంలో నన్ను ఆ పని చేయకు, ఈ పని చేయకు, నేను చేస్తే నేను కొంచెం సహాయం చేస్తే మొత్తం నువ్వే చేయకని కూడా అనరు.
కదా. ఇంకా
ఎక్కువ ఆ టైంలోనే ఇది చేస్తారు. ఈ బాసనలన్నీ దోమేసేయు, ఇల్లంతా దులుపుకరా, బట్టలన్నీ విండేసి మొత్తం మీదికి ఎండేసా, కింద ఎండేయకు, గాడిపు వస్తలేదు అట్లా ఇట్లా అని చెప్తారు.
తారు.
ఉట్టప్పుడు ఎలాగో చాతగాక కూర్చున్నా పడుకున్నా కానీ 10 సార్లు పిలుస్తారు, లేదంటే నీ పని నువ్వు చేసుకొని సప్పుడు దగ్గర సాలించుకొని ఊరుకుంటారు.
కనీసం
కనీసం ఆ టైంలోనైనా మరి చాతనైతే లేదేమో కొంచెం పని నేను చేస్తే తీ, నువ్వు చేయకు పడుకోపో, రెస్ట్ తీసుకపో అని కూడా ఒక్కసారి కూడా ఆ నోట్లకే నా మాట రాదు.
అదు.
అదే వాళ్ళ బిడ్డనైతేనేమో పువ్వుల పెట్టి చూసుకుంటారు, కోడలైతేనేమో ఉన్న పనంతా చేపిస్తారు.
మీ
అత్త కూడా ఇలాగే బిహేవ్ చేస్తే నాకైతే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Subscribe my channel.